ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచిన రైతులకు ఇచ్చిన హామీలు ఇచ్చేంత వరకు వారికి మద్దతుగా నిలిచి రైతుల పక్షాన కొట్లాడతామని వేములవాడ టీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత తొలి సీఎం కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు వేములవాడ పట్టణంలోని చల్మెడ నివాసంలో నియోజకవర్గ స్థాయి రైతు నిరసన దీక్షను శనివారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలోనే పండిన పంటకు బోనస్ ఇస్తామని గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని ఆరోపించారు. ఇప్పటికైనా రైతు పండించిన ధాన్యానికి 500 రూపాయల మద్దతు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించిన కరువుకు వందలాది ఎకరాలు ఎండిపోయాయని, ప్రతి ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారాన్ని రైతులకు అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఎకరాకు 15,000 రైతు బంధు కూడా ఇవ్వాలన్నారు. 2 లక్షల రుణమాఫీని కూడా వెంటనే మాఫీ చేయాలని, వీటన్నింటిపై రైతుల పక్షాన నిల్చుని రైతుకు మద్దతుగా ప్రభుత్వంపై పోరాటం చేస్తామని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ మాట్లాడుతూ రైతుల్ని మభ్యపెడుతూ గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని పట్టించుకోకపోగా సరైన విద్యుత్, నీరు లేక పంటలు ఎండిపోయి రైతులు ఆత్మస్థైర్యం కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. 2 గంటల పాటు నిరసన దీక్షలో పాల్గొన్నారు. నిరసన కార్యక్రమంలో ZP chairperson Nyalakonda Aruna, municipal chairperson Ramatheerthapu Madhavi, ఎంపీపీలు బండ మల్లేశం యాదవ్, చంద్రయ్య గౌడ్, జెడ్పీటీసీలు మేకల రవి, నాగం భూమయ్య, సెస్ డైరెక్టర్లు రేగులపాటి హరిచరణరావు, ఆకుల దేవరాజం, పార్టీ అధ్యక్షులు గొస్కుల రవి, మల్యాల దేవయ్య, మేకల ఎల్లయ్య, కమలాకర్, సత్తిరెడ్డి, కందుల క్రాంతికుమార్, పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రాఘవరెడ్డి, కౌన్సిలర్లు మారం కుమార్, నిమ్మశెట్టి విజయ్, నరాల శేఖర్, గోలి మహేష్, పీఎస్సీఎస్ అధ్యక్షులు బండ నర్సయ్య యాదవ్, జలగం కిషన్ రావు, రామ్మోహన్ రావు, నాయకులు పొలాస నరేందర్, తీగల రవీందర్ గౌడ్, ప్రభాకర్, నెరల జ్యోతి, రామతీర్థపు రాజు, కుమ్మరి శ్రీనివాస్, గడ్డం హనుమాన్లు, ఏష తిరుపతి, వెంగళ శ్రీకాంత్ గౌడ్, రాజు, చిలుక పెంటయ్య, బైరగోని రమేష్, ఇర్లంపల్లి రాజు, వెంకట్రెడ్డి శ్రీనివాస్, వాసాల శ్రీనివాస్ తదితరులున్నారు.
కరువు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు. కరువు అనేది వర్షాకాలంలో మీరు ఉన్నప్పుడు నీళ్లు వర్షం పడలేదని చెప్తా ఉన్నారు. 25 జిల్లాలలో అధిక నార్మల్ కన్నా అధిక వర్షం పడ్డది. ఇవాళ తెలంగాణ ప్రాంతం మెట్ట ప్రాంతము, నీళ్లు ఏదైతే ప్రాణహిత ఏదైతే గోదావరిలో ఎత్తిపోతే పథకాన్ని గౌరవ కేసీఆర్ గారు అప్పుడే ఆలోచించి 98 మీటర్ల కింద నీళ్లు ప్రవహిస్తూ ఉంది. దాన్ని సుమారుగా 590 మీటర్ల వరకు ఎత్తిపోస్తే తెలంగాణ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని వారి ముందట దృష్టిలో ఏదైతే నినాదంతో తెలంగాణ సాధించుకున్నామో, మరి కేవలము అతి స్వల్ప కాలమైన 3-4 సంవత్సరాలలో ఇలా మేడిగడ్డ కానీ సుందిల్ల కానీ ఇవన్నీ కట్టి మరి ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా సస్యశ్యామలగా గత 5-6 సంవత్సరాల నుండి ఇలా నీళ్లు ఇచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ భారతదేశానికి అంతా కూడా తిండి పెట్టే స్థాయికి తీసుకొచ్చిందంటే గౌరవ అప్పటి ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సస్యం చేసి రైతే రాజు ఉండాలి, రైతు ఆర్థిక పరిస్థితులు బాగుండాలి అని ఇలా రైతు పక్షపాతిగా ఉచిత కరెంటు, కాలువల ద్వారా చెరువులు నింపి మొత్తం కూడా నీళ్లు, అదే కాకుండా రైతుకు పెట్టుబడి ఇచ్చే ప్రక్రియలో ఎకరానికి ముందుగాల 4,000, తద్వారా తర్వాత 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది, మరి ఆచరణ పెట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత కేవలం రాజకీయాలకే మరి పరిమితమై ఇవాళ ఏదో 2-3 పిల్లర్లు కుంగితే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూపించి మరి ఉన్న నీళ్లను కూడా సముద్రంలో వదిలి ఇలా తెలంగాణ ప్రాంతాన్ని ఎడారి ప్రాంతంగా యథావిధిగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే అన్యాయం జరిగిందో.
బోనస్ 500 మరియు తులం బంగారం 1,00,000 రూపాయలు, కళ్యాణ లక్ష్మి, ఇవి వెంటనే 6 సూత్రాల పథకాలని ప్రకటించి ఎంపీ ఎలక్షన్ అయ్యేదాకా ప్రకటిస్తున్నారనే తప్ప మీరు ఏవి కూడా అమలు చేయడానికి లేరని చెప్పి జనంలో ఇప్పటికే టాకెళ్ళిపోయింది. దయచేసి మళ్ళీ ఎలక్షన్ కోడ్ అనకుండా వీటిని వెంటనే ప్రకటించి వెంటనే రిలీజ్ చేస్తారని చెప్పి మేము మీకు మనవి చేస్తూ.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అంటే 4 నెలలు పూర్తి చేసుకున్న గడువు పూర్తయిన సందర్భంలో మరి అధికారంలోకి వచ్చినాక మొన్నటి జరిగినటువంటి ఎలక్షన్లో వారు ఇచ్చినటువంటి గ్యారంటీలో అలవి కాని హామీలు ఇచ్చి ఈరోజు అందరినీ ఇబ్బంది పెడుతున్న సందర్భం. మరి రైతు వేసిన రాజ్యం ఎద్దేసిన వ్యవసాయం బాగుపడది. ఈరోజు వాళ్ళు వచ్చినాక మరి ఏదైతే మహాలక్ష్మి పేరిట మరి మహిళలకు అత్తకొస్తుంది పెన్షన్, మరి కోడలు కూడా ఇవ్వాలి అని ఏదైతే వాళ్ళు గ్యారంటీలలో పెట్టిందో 2500 పెన్షన్ ఇస్తాం ఏదైతే చెప్పారో అది రాలేదు. మరి అదేవిధంగా మరి కళ్యాణ లక్ష్మిలోని 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, అది రాలేదు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గడిచిన 10 సంవత్సరాలలో రైతులు ఇలాంటి పరిస్థితులు ఎప్పుడన్నా మనం చూసినామా? ఇలా త్రాగునీరు విషయం చూడండి, సాగునీరు విషయం చూడండి. ఇలా మిడ్ మానేరు తెలంగాణకు గుండెకాయ. ఒక్కసారి మనం అటు పోతుంటే ఇవాళ ఒక టూరిజం ప్లేస్ లెక్క ఆగి ఫోటోలు దిగి చూస్తా ఉండే. ఎర్రటి ఎండాకాలంలో కూడా మన ఒక సముద్రం లెక్క తలపిస్తున్న మిడ్ మానేరు పరిస్థితి. ఇలా బీడు వారి మొత్తం పర్రెలు వాసి ఏడని మనకు మిషన్ భగీరథలు కూడా తాగడానికి కూడా నీళ్లు అందించలేని పరిస్థితి ఉందడానికి కారణం ఇలా ప్రభుత్వంలో నీటిని పంపకాల సామర్థ్య నిర్వహణలో మీ లోపం కాదా అని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరు అంటున్నారు ప్రభుత్వం వచ్చిందాక కరువు ఎక్కడని ఒకసారి మీరు ఆలోచించండి. మేడిగడ్డ 2 పిల్లలు కూలితే ఇంత పెద్ద రాద్ధాంతం, రాజకీయ రాద్ధాంతం చేస్తారు తప్ప వాస్తవ పరిస్థితులను మీరు ఒక్కసారి ఆలోచించండి. అసలు మీకు ఇలా ప్రభుత్వాలు మంచుకుంటే ఇలా మీరు ఒక తాగునీరు అంటారు, సరే అది పక్కా పెడదాం. పండించిన పంటలకు మీరే అన్నారు కదా, మీరు స్వయంగా వేదికలు ఎక్కి రైతు సోదరులు అమాయకులు ఏది పడితే చెప్తారని చెప్పి అమాయక సోదరులు మాయ మాటలు చెప్పి మోసం చేసి బోర్లేసి ఓట్లు వేయించుకున్నారు. ఏ పంట పండించినా క్వింటాలకు 500 రూపాయలు ఇలా బోనస్ అని చెప్పించారు. వడ్లే కావచ్చు, అన్ని రకాల పంటలకే కావచ్చు. ఎందుకు ఇక్కడ ఇలా మీరు మద్దతు ధర బోనస్కు 500 రూపాయలు ఇవ్వలేకపోతున్నారు?